సంగారెడ్డి పోతిరెడ్డిపల్లి జిల్లా పరిషత్ హైస్కూల్లో TSUTF జిల్లా శాఖ ఆధ్వర్యంలో ప్రభుత్వ పాఠశాలలో విద్యార్థుల నమోదు లక్ష్యంగా ఏర్పాటు చేసిన బడిబాట ప్రచార జాతను TSUTF రాష్ట్ర నాయకులతో కలిసి ప్రారంభించిన DEO వెంకటేశ్వర్లు. ఈ కార్యక్రమంలో TSUTF రాష్ట్ర కోశాధికారి లక్ష్మారెడ్డి, రాష్ట్ర కార్యదర్శి జ్ఞానమంజరి, జిల్లా అధ్యక్షులు అశోక్, ప్రధాన కార్యదర్శి సాయిలు, కోశాధికారి శ్రీనివాస్, కార్యదర్శులు శ్రీనివాసరావు, అరుణశ్రీ, సాయితేజ, చంద్రరాథోడ్, ప్రసన్న మరియు TSUTF సభ్యులు, ఉద్యోగులు పాల్గొన్నారు.
ప్రభుత్వ బడిని పెంచుదాం, ఎన్రోల్మెంట్ ని.
కాపాడుకుందాం ప్రభుత్వ బడులను, కాపాడుకుందాం ప్రభుత్వ బడులను, పెంచుదాం పెంచుదాం ఎన్రోల్మెంట్ పెంచుదాం.
పనిలోనే నైపుణ్యతనిస్తది, ఊహలన్నీ విహరించే స్వేచ్ఛను నీకిస్తది.
విద్యా సంవత్సరం నుండి విద్యార్థుల నమోదును పెంచుకోవడం కోసం సంగారెడ్డి జిల్లా TSUTF తెలంగాణ రాష్ట్ర ఐక్య ఉపాధ్యాయ ఫెడరేషన్ ఆధ్వర్యం లోపల ప్రచార జాతను నిర్వహించడం జరుగుతూ ఉంది. ఈ ప్రచార జాతకి ప్రారంభించడానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి జిల్లా విద్యాశాఖ అధికారి గారికి మరియు అదేవిధంగా డీసీబీ చైర్మన్ గారికి, గెస్టెడ్ హెచ్ఎంస్కి, అదేవిధంగా ట్రైనింగ్ పొందుతున్నటువంటి ఉపాధ్యాయ మిత్రులందరికీ కూడా నా యొక్క నమస్సుమాంజలు తెలియజేస్తా ఉన్నాను. ప్రధానంగా మనందరికీ కూడా తెలిసిందే, ప్రతి పాఠశాలలో కూడా చర్చించుకుంటా ఉన్నాం. ఈనాడు ప్రభుత్వ విద్యారంగం, ప్రభుత్వ పాఠశాలలు రోజు రోజుకి సంఖ్య తగ్గిపోతున్నాయి, వాటి ప్రభావం తగ్గిపోతా ఉందని చెప్పేసి బలోపేతం చేసుకున్న దిశగా చర్చలు కాదు, ఆచరణ కార్యాచరణ ముఖ్యమైనటువంటి భావనతోటి తెలంగాణ రాష్ట్ర ఐక్య ఉపాధ్యాయ ఫెడరేషన్ ఉపాధ్యాయులను చైతన్యం చేస్తూ ఉపాధ్యాయులందరం కూడా కలిసికట్టుగా సంఘాలకు అతీతంగా విద్యార్థుల నమోదు పెంపు కోసం అధికారులతోటి చేయి చేయగలుగుతూ ప్రభుత్వ పాఠశాలని కాపాడుకుందాం అనేటువంటి ఉద్దేశంతో ఈ ప్రచార జాత నిర్వహించుకుంటా ఉన్నాం. మీకు తెలుసు, రెండు వేల పద్నాలుగు నాడు మనం రెండు వేల పద్నాలుగులో మన తెలంగాణ రాష్ట్రం ఆవిర్భవించినటువంటి సందర్భంలో ఆనాడు ఉన్నటువంటి విద్యార్థుల సంఖ్య దాదాపుగా ఇరవై తొమ్మిది లక్షలు ఉండింది. ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదు అంటే పోయిన విద్యా సంవత్సరం నాటికి చూసుకున్నట్టయితే దాదాపుగా ఎనిమిది లక్షల పైచిలకు విద్యార్థుల సంఖ్య తగ్గిపోయింది. మరి తగ్గిపోయినటువంటి నేపథ్యంలో మరి అంతకుముందు మనం చేస్తున్నటువంటి ఏదైతే డిమాండ్ పాఠశాలల లోపల కనీస సౌకర్యాలు మెరుగవ్వాలి, విద్యార్థులకు అనుగుణంగా ల్యాబులు ఇవన్నీ ఉండాలని చెప్పేసి కోరుకుంటున్నటువంటి సందర్భంలో ఒక్కొక్కటిగా అవి సాకారం అవుతూ సౌకర్యాలు పెరుగుతూ ఉన్నాయి, కానీ విద్యార్థుల సంఖ్య తగ్గుతా ఉంది. ఇటువంటి నేపథ్యం లోపల మరి ఈ విద్యార్థులందరూ ఎటుపోయారు అని చూస్తే మనకి రెండు వేల సంవత్సరం నుంచి చూస్తున్నట్టయితే ప్రైవేటు కార్పొరేట్ పాఠశాలలు వాటి సంఖ్య పెరగడంతో విద్యార్థులు అటు ఆకర్షితులు అవుతా ఉన్నారు. దానికి కూడా కారణం ఉంది. ఇప్పుడున్నటువంటి పరిస్థితుల లోపలనేమో ప్రభుత్వ పాఠశాల విద్యార్థుల నమోదుకేమో ఆరు సంవత్సరాలు అంటా ఉన్నారు. అంటే ఫైవ్ ప్లస్ అనేది ఇప్పుడు ఎన్ఈపి ట్వంటీ ట్వంటీ చెప్తుంది ఏంటంటే సిక్స్ ప్లస్ అని చెప్పేసి. కానీ ప్రైవేట్ పాఠశాలల్లో ఏమో త్రీ ఇయర్స్ నిండక ముందే ప్రైవేట్ పాఠశాలలకు తీసుకెళ్తా ఉన్నారు. మనం కూడా కోరుతుంది ఏంటంటే ప్రాథమిక పాఠశాలల్లో కూడా వాటిని బలోపేతం చేసుకోవడం కోసం ప్రీ ప్రైమరీ తరగతులు, నర్సరీ, కేజీ తరగతులు కూడా ప్రాథమిక పాఠశాలల్లో నెలకొల్పడం ద్వారా విద్యార్థుల సంఖ్యను మనం పెంచుకోవడానికి అవకాశం ఉంటుందని చెప్పేసి కూడా ప్రభుత్వానికి మనం విన్నవించాం. అదే పద్ధతుల్లో కూడా ఈ సంవత్సరం నుంచి కూడా ప్రీ ప్రైమరీ తరగతులు పెడతానని చెప్పేసి ప్రభుత్వం ముందుకు వచ్చింది. దీన్ని ఆహ్వానిద్దామని చెప్పేసి కూడా మీ దృష్టికి తీసుకొచ్చేది.
ప్రారంభించడం అనేది మా పాఠశాల అదృష్టంగా మేము భావిస్తున్నాం. Thank you sir.
అంతా కూడా ఇందాక లక్ష్మారెడ్డి గారు చెప్పారు. మరి గత పది సంవత్సరాలుగా ఎన్రోల్మెంట్ అనేటువంటిది ఏ విధంగా మరి తగ్గిపోతుందా, అందుకు రీజన్స్ ఏంటిది అనేటువంటిది, మరి వాటన్నిటిని కూడా ఓవర్కమ్ కావాలి అంటే కనుక మనమందరం కూడా మరి ఏ విధంగా అయితే మన రైట్స్ కోసం మనమంతా కూడా ప్రయత్నం చేస్తామో, సపోజ్ ఏదన్నా ఒక టీచర్కు ఏదన్నా కావాల్సింటే మరి ఆర్గనైజేషన్స్ పరంగా వాళ్ళు అప్రోచ్ అయితే మరి వాళ్ళు వచ్చి ఫలానా టీచర్కు ఫలానా ఇష్యూస్ మీద వాళ్ళకు కల్పించండి అని ఏవైతే మీరు కోరుకుంటారో మరి హక్కులతో పాటు కూడా బాధ్యతలు అనేటువంటివి ఉంటాయనేటువంటివి గుర్తెరగాలి. మరి ఈరోజు మరి పాఠశాలలో మనకు ప్రభుత్వ ఉద్యోగం ఉందంటే పిల్లలు ఉన్నారనేటువంటి కారణంతో, రేపొద్దున ఇదే పిల్లలు లేకపోతే కనుక మనం వేరే డిపార్ట్మెంట్కు మరి మెర్జీ కావాల్సినటువంటి పరిస్థితి ఉంది. రేపొద్దున రేషనలైజేషన్ కార్యక్రమం ప్రభుత్వం చేపడితే ఎన్రోల్మెంట్ తక్కువ ఉందని అక్కడ మీ ఉద్యోగాలు తక్కువ అయ్యేటువంటి పరిస్థితి, ఎన్రోల్మెంట్ ఉన్న చోటికి పోవాల్సినటువంటి ఉంది. భవిష్యత్ తరాలకు మరి ఏదైతే ఉద్యోగిత నిరుద్యోగిత అనేటువంటి వాళ్ళు యువకులు బయట ఉన్నారో వారందరికీ కూడా ఉపాధి అవకాశాలు లేకుండా పోయేటువంటి అవకాశం ఉంది. కాబట్టి అంతేకాకుండా బడుగు బలహీన వర్గాలు ఇప్పుడే మన స్కూల్స్ యొక్క పరిధి దాటి మరి ఎక్కడే ప్రైవేట్ రంగం వైపు, ప్రైవేట్ పాఠశాలల వైపు వెళ్తూ ఉన్నారు. వాటికి అడ్డుకట్ట వేయాల్సినటువంటి పరిస్థితి ఉంది. మన స్కూల్స్లో మరి అన్ని మౌలిక వసతులు అదేవిధంగా సదుపాయాలు కల్పిస్తూ ఉన్నాం. అదే కాకుండా మరి మొన్న జరిగినటువంటి టీచర్స్ పెద్ద ఎత్తున ప్రమోషన్స్ సబ్జెక్ట్ టీచర్స్గా అదేవిధంగా హెడ్ మాస్టర్స్గా మరి ప్రభుత్వం చాలా రోజుల తర్వాత టేకప్ చేసిన తర్వాత మరి సంగారెడ్డి జిల్లాను మరి ఎస్ఎస్సి ఫలితాల్లో అగ్రస్థానంలో మీరంతా కూడా నిలబెట్టారు. మరి ఈ ఈ అచీవ్మెంట్స్ అన్ని కూడా ప్రజల్లోకి తీసుకుపోవాలి, తీసుకుపోయి మన ప్రభుత్వం కల్పిస్తున్నటువంటిది, అదేవిధంగా మీరు సాధించినటువంటి విజయాల్ని కూడా మరి తల్లిదండ్రులకు చెప్పాల్సినటువంటి బాధ్యత ప్రతి ఒక్కరిపై ఉంది. కాబట్టి మీరందరూ కూడా కార్యోన్ముఖులై మరి ఎన్రోల్మెంట్ను పెద్ద ఎత్తున చేయాలనేటువంటిది మనం అనుకుంటున్న కనీసం టూ నుంచి మరి త్రీ ఫోర్ పర్సెంట్ దాకా ఇంక్రీజ్ చేస్తే మన గ్రేట్ అచీవ్మెంట్ అనుకుంటాము. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మనము ఈ కార్యక్రమంలో మరి పెద్ద ఎత్తున పాల్గొని విజయవంతం చేయాలనేటువంటిది. కాబట్టి మిగతా ఆర్గనైజేషన్స్ కంటే కూడా మరి ముందు ముందుండి యూటీఎఫ్ వాళ్ళు మరి అందరికీ స్ఫూర్తిగా నిలవడం అనేటువంటిది చాలా సంతోషం. కాబట్టి అదేవిధంగా రేపు షెడ్యూల్ అనేటువంటిది ఆల్రెడీ మనము ముందస్తుగా బడిబాట కార్యక్రమం ఏర్పాటు చేసుకున్నాం తల్లిదండ్రుల పేరెంట్స్ మీటింగ్ ద్వారా. మరి రాబోయేటువంటి షెడ్యూల్ ప్రకారం డే వైజ్ యాక్టివిటీస్ అనేటువంటిది జిల్లా వ్యాప్తంగా విస్తృతంగా మరి దాన్ని కార్యక్రమాలు అమలుపరిచి మన ఎన్రోల్మెంట్ చేసి మన పిల్లల్ని ప్రతి ఒక్క ఉపాధ్యాయునిపై ఉందని తెలియజేస్తూ మరి ఈ కార్యక్రమంలో మరి మమ్మల్ని కూడా ఆహ్వానించినందుకు, ఎందుకంటే ఇదంతా కూడా.